జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరు కొద్దిగా ఆలోచన చేయండి ఈ విషయము. ఎందుకంటే తొందరగా ఏ విషయమన్నా ఎవరన్నా మాట్లాడితే మనం తొందరగా రియాక్ట్ అవుతాం. ఇంకా తను ఏం చెప్తున్నాడో అనేది కూడా ఆలోచన లేకోకుండా, ఆ నాకు తెలుసులే, నేను చూసినానులే, నేను విన్నానులే, ఓ మాకు చాలా అనుభవం, ఇది మాట్లాడేది కొద్దిగా ఎదుటి వ్యక్తి ముంద కొద్దిగా తెలుసుకోండి. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే, మనిషి తొందరపడి తను ఏమి చెప్తున్నాడు, తను ఏం చేస్తున్నాడు, ఎవరి కోసం చెప్తున్నాడు, కొద్దిగా ఓపిక. తను చెప్పేది పూర్తి వినిన తర్వాత ఇది నాకు తెలుసు అంటే తెలుసు అనండి, లేకోకుండా పోతే దాంట్లో నువ్వు చెప్తా ఉండే దాంట్లో ఒక అర్థం ఏముంది, ఒక పరమార్థం ఏముంది, వినండి, అడగండి, తప్పేం లేదు. మనం తొందరగా ఒక విషయాన్ని తను ఇంకా బయట చెప్పుకున్నట్లే మనం ఏకదమ్మని దానికి ఆపోజిట్గా మనం మాట్లాడినామంటే తను చెప్పే వాళ్ళకు కూడా నీ నీ మంచికి చెప్పే విషయం కూడా నీవు ఆలోచన చేయకోకుండా పోతావు. ఎందుకంటే నాకు తెలుసు అనే ఒక విషయము చాలా ఫాస్ట్గా చెప్పేకి నువ్వు ఈజీ. ఎందుకంటే నాకు తెలుసు అనేది ఒక చెప్పేసావు రపామని అట్లా చెప్పేదాని నుంచి ఏమైపోతుంటే ఎదుటి వ్యక్తి నీ మంచి చెప్తానాడో చెడు చెప్తానాడో కూడా నువ్వు అర్థం చేసుకునే పరిస్థితి ఉండదు. చాలా విషయాలు ఇట్లా ఏమైపోతుందంటే మనం మొబైల్లో మాట్లాడినంత మొబైల్లో ఒక మొబైల్లో మాట్లాడినంత ఈజీగా మొబైల్లో జరిగే ప్రతి పనిలాగా మొబైల్లో ఇప్పుడు కొత్తగా షార్ట్లను వస్తాయంటే కొద్ది సో ఊరికి అట్లా వచ్చి వెళ్ళిపోతాయి. ఆ రకంగానే ప్రతి జీవితము ప్రతి పని జరగాలనే ఆలోచన మై మైండ్లో ఉండిపోయింది ఇప్పుడు ప్రజలకి, మనుషులకి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఏం చెప్తాన్నాడో దాన్ని ఆలోచన చేసే అంత టైం కూడా లేకోకుండా చేసుకుంటున్నాం మనం. అది మనకు మనం సృష్టించుకుంటున్నాం, అది చేసుకుంటున్నాం కాదు, మనకు మనం అది సృష్టించుకుంటున్నాం. దాని గురించి చెప్తా ఉండేది ప్రతి ఒక్కరికి. కొన్ని విషయాలు తనేమన్నా నీ మంచి గురించి చెప్తాన్నాడంటే ఒక తల్లిదండ్రుల గురించి చెప్తున్నాడా, భార్య బిడ్డల గురించి చెప్తున్నాడా, అమ్మ నాన్న గురించి చెప్తున్నాడా, మన బిడ్డల గురించి చెప్తున్నాడా, మన సాంప్రదాయం గురించి చెప్తున్నాడా, మన దేవుని గురించి చెప్తున్నాడా, మనం ఎక్కడన్నా ఏదన్నా పొరపాటు చేసినామో దాన్ని సరిచేసుకునే చెప్తున్నాడా, ఆ మహానుభావుని మార్గం పోయేదానికోసం చెప్తున్నాడా. చూడండి, ఈ ఇవి లీస్ట్ చెప్పేకి ఇన్ని ఉంటాయి, అర్థం చేసుకునేకి ఎంత ఉండాల మనిషికి. ఎగ్జాంపుల్ మాత్రమే ఈ లీస్ట్. ఈ లీస్ట్ చెప్పాలంటే నేను తెల్లారే వరకు చెప్తాను, కానీ ఇనే ఓపిక ఎవరికి ఉండదు. ప్రతి మనిషి నేను చేసే ఒక ప్రతి వీడియో లెంత్ అవుతుంది లెంత్ అవుతుందని ఎందుకు అవుతుందంటే అది అర్థం చేసుకునే వాళ్ళకి అది లెంత్ కాదు, వాళ్ళకి సమయం ఉంటుంది, ఇంకా కొన్ని తెలుసుకుందాం అనే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే ఇప్పుడంత ఓపిక ఎక్కడుంది అనే అనే వాళ్ళకి మనమేం చెప్పలేము. దాని గురించి నువ్వు ఎవరన్నా కానీ, నేను నా నేను నేను చెప్పిన వీడియోనే కాదు, ఎవరన్నా పెద్దోళ్ళు మనకి ఏదన్నా ఒక విషయం చెప్తే దాన్ని పూర్తిగా వినేక ఆలోచన చేయండి.
ఏ విషయమన్నా కూడా అది మన మంచికి వస్తుందా చెడ్డకు వస్తుందా కొంచెం ఆలోచన చేయండి. తర్వాత తను చెప్పింది అది కరెక్టా కాదా ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకోండి. దాంట్లో ఎన్ని ఉంటాయో. పెద్దోళ్ళు పెద్దోళ్ళు అంటే వాళ్ళకుండే అనుభోగము అనుభోగముని తీసుకోమంటున్న. పెద్దోళ్ళు అంటే వాళ్ళ మాట నువ్వు ఇన్నే ఇనల్లా అన్నీ తనకే తెలుసు అని కాకపోతే నీకు టెక్నాలజీ పరంగా నీకు తెలుసేమో కానీ బతికే పరంగా వాళ్ళకి తెలుసు. ఎన్ని పోయినా ఏం పోయినా భూమి పైన ఉండేటివి ఏముంటాయంటే మొదలు పెట్టిండే ముందు కాలంలో మొదలు పెట్టిండే ఒక రైతు రైతుదే ఉంటుంది. కానీ ఇంకా నువ్వు ఏం ఎదుర్కొన్నా కూడా వాటికి పోవాల్సిందే, నువ్వు ఆ సబ్జెక్ట్ లేక పోవాల్సిందే. చూడండి, చదివి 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 అది ఎట్లా చదివి ఏ పరిస్థితికి అయిపోయిందంటే అద్దు లేకోకుండా అయిపోతుంది పిల్లోళ్ళకి. వాళ్ళు పాపము వాళ్ళు ఈ చదువు అనే దాంట్లోనే వాళ్ళు ఎంత తనలాడిపోతున్నారో. ఇంకా పెద్దోళ్ళు అంటావా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉద్యోగాలు వచ్చేంతవరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉంటాయి, అది వస్తుందో రా తెలియదు. కాకపోతే ఒక ప్రయత్నం, నువ్వు ప్రయత్నం చేయటానికి ఒక మనిషి ఒక ప్రయత్నం చేసి నువ్వు ఒక జాబ్ చే జాబ్ తీసుకొని జాబ్ చేసే లోపల తను కుళ్ళి కుసించిపోయింటాడు. అప్పటికే తన శరీరంకి నిద్ర ఉండదు, ఆకలి ఉండదు, ప్రతి ఒక్కటి ఉండవు, అన్నీ పోగొట్టుకునేసి ఉంటాడు. అప్పుడు ఉద్యోగం వస్తుంది. అంటే ఒక ఉద్యోగం చేయాలంటేనే నీకు అంత ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. నేనేం చెప్తానంటే ప్రతి పనికి చాలా విలువ ఉంది, ప్రతి మాటకి చాలా విలువ ఉంది. కాకపోతే విలువ ఉండేదాన్ని దయచేసి ఎదుటి వ్యక్తి ఏం చెప్తాడో వినండి. నేను అదే చెప్పేది, ఎదుటి వ్యక్తి చెప్పేది ఏదన్నా వినండి. సబ్జెక్ట్లో సబ్జెక్ట్ ఇంకొకటి కూడా చెప్తున్నా, అది ఏమంటే పెద్దలకి దయచేసి గౌరవం ఇవ్వండి. దయచేసి పెద్దలకు గౌరవం ఇవ్వండి. లేదు మేము అంతే అంటే సరే మీరు అంతే, మీ మీ వరకు మీరు చెప్పుకోవచ్చు మేము అంతే అని, తర్వాత చాలా ఇబ్బందులు పడవచ్చు వస్తుంది లైఫ్లో. ఆ పొద్దు ఆయన చెప్పినా కూడా నేను ఇనలేదు అనుకుంటే అప్పటికి అయిపోయి ఉంటుంది, టైం అయిపోయి ఉంటుంది. ఒక్కసారి కింద పడిన పాలు మళ్ళా నువ్వేం చేసినా కూడా ఒక్క చుక్క కూడా తీసుకోలేవు. అది నీ చేతిలో చెంబులో ఉన్నంత వరకే అవి ఇన్నుండాయి అనే అనే దానికోసం ఒక విలువ ఉంటుంది. ఆ చేతిలో నుంచి జారిపోయినాక దానికి ఏముండదు. సమయం కూడా అట్లాదే, పెద్దోళ్ళు చెప్పే మాటలు కూడా అట్లావే. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ఒక మార్గాన్ని నడచండి. పెద్దోళ్ళ మాట సద్ది మూట అని ఒక అప్పట్లోనే చెప్తున్నారు. దా దానికోసం ఒక మాట చెప్పే ముందు ఎదుటి వ్యక్తి పూర్తిగా చెప్పిన తర్వాత నువ్వు ఆలోచన చేసిన తర్వాత నువ్వు డౌట్లు అడగాల దయచేసి. ఇంకా వాళ్ళు చెప్పుకున్నట్లు ఏకదమ్మ నువ్వు దానికి ఇది చెప్పినావంటే దానికి పరిష్కారం కాదు దొరికేది, ఒక ఆవేశం పడుతుంది, మాటకు మాట పెరుగుతుంది, అంతకుమించి ప్రయోజనం ఏం లేదు. ప్రతి మాటకి ఒక విలువ ఉంటుంది. జై దయచేసి అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద గోవింద.